ఒకే సినిమాతో తెలుగు ప్రేక్షకులకు గుర్తుండిపోయే నటి Girija. ప్రముఖ దర్శకుడు మణిరత్నం గీతాంజలి చిత్రంలో ఓవర్ నైట్ స్టార్గా మారిన ఆమె చాలా ఏండ్లుగా సినీ పరిశ్రమకు దూరంగా ఉన్నారు. అయితే తాజాగా ఆమె రూపం చూసిన అభిమానులు, ప్రేక్షకులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఆమె తాజాగా ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నటుడు జగపతిబాబు కొత్తగా జయం నిశ్చయమురా అనే టాక్ షోతో ప్రారంభించిన ఈ షో కార్యక్రమానికి తొలి అతిథిగా నాగార్జున హాజరయ్యారు. ఈ సందర్భంగా నాగార్జునకు సర్ప్రైజ్ ఇస్తూ జగపతిబాబు గీతాంజలి హీరోయిన్ గిరిజతో రికార్డు చేసిన ఓ ప్రత్యేకమైన వీడియోను ప్లే చేశారు. ఆ వీడియోలో కనిపించిన గిరిజను చూసి చాలా మంది గుర్తుపట్టలేకపోయారు. ముఖంపై మడతలు, వయసు పైబడిన ఛాయలతో ఆమె కనిపించారు. దీనితో సోషల్ మీడియాలో ఆమె తాజాగా ఫోటోలు వైరల్ అయ్యాయి. అరవై ఆరేండ్ల వయసులోనే నాగార్జున యంగ్గా కనిపిస్తుండగా గిరిజలో వచ్చిన మార్పులు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ వీడియో చూసిన తర్వాత జగపతిబాబు కూడా Girija చాలా మారిపోయింది, కానీ నువ్వింకా మారలేదు అని నాగార్జునతో సరదాగా కవ్వించారు. ఈ వీడియోలో Girija నాగార్జునపై ప్రశంసల వర్షం కురిపించింది. తన మొదటి సినిమా నాగార్జునతో చేయడం తన అదృష్టమని తెలిపారు. సినిమా విడుదలయ్యాక తన నటనకు నాగార్జున ఎంతగానో మెచ్చుకున్నారని గుర్తు చేసుకున్నారు. నాగార్జున ఒక లెజెండ్కు ఏమాత్రం తక్కువ కాదు అని ఆమె పేర్కొన్నారు. గీతాంజలి సినిమాతో తెలుగు స్టార్డమ్ అందుకున్న Girija ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో నటించగా ఆశించని విజయాన్ని సాధించలేకపోయారు. అనంతరం ఆమె నటనకు పూర్తిగా దూరమయ్యారు. ఇన్నేళ్ల తర్వాత ఆమె ఇలా కెమెరా ముందు కనిపించడంతో సినీ వర్గాలలో అభిమానులు చర్చనీయాంశంగా మారింది.